Ongole కు చెందిన పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు రాష్ట్ర స్థాయిలో పదవులు లభించాయి. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర రైతు విభాగం జోనల్ అధ్యక్షులుగా కొత్తపట్నం మండలంకి చెందిన Alla Ravindra Reddy, సమాచార హక్కు చట్టం రాష్ట్ర కార్యదర్శిగా Ongole కు చెందిన సానికొమ్ము Rami Reddy నియమితులయ్యారు. ఈ సందర్భంగా నూతనంగా పదవులు పొందిన ఇరువురు Ongole అసెంబ్లీ సమన్వయకర్త చుండూరి రవిబాబు, లంకపోతు అంజిరెడ్డితో పాటు పలువురు ycp నాయకులు ఘనంగా సన్మానించారు. అనంతరం పదవులు పొందిన వారు మాట్లాడుతూ రైతు సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తామని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, Ongole సమన్వయకర్త చుండూరి రవిబాబుతో పాటు జిల్లాలోని ycp ప్రజా ప్రతినిధులకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రెసిడెంట్,
జిల్లా జిల్లా అడ్వైజరీ
ప్రకాశం జిల్లా
జిల్లా జిల్లా adviser committee, రైతు
agriculture
agriculture adviser.
committee, Agriculture adviser. ఇప్పుడు నాలుగు జిల్లాల మీద రెడ్డి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం నాకు నా పేరు Alla Ravindra Reddy, కొత్తపట్నం మండలం, ఈతముక్కల గ్రామం, Ongole నియోజకవర్గం. నాకు ఇప్పుడు కొత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రైతు విభాగం సంబంధించి జోనల్ ప్రెసిడెంట్గా నియామకం చేయటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో. అదేవిధంగా పూజ్యులు పెద్దలు రాజ్యసభ సభ్యులు ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారు, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి శాసనసభ్యులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆశీస్సులతో, అదేవిధంగా Ongole పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నటువంటి గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పరిశీలకులు, అదేవిధంగా మన జోనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారి ఆశీస్సులతో, మన Ongole నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు చుండూరు రవిబాబు గారి ఆశీస్సులతో, మా మిత్రులు మా కొత్తపట్నం మండల పరిషత్ అధ్యక్షులు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తపట్నం లంకపోతు అంజిరెడ్డి గారి ఆశీస్సులతో, పెద్దలు పూజ్యులు విఆర్సి రెడ్డి గారు మరియు మా మండలంలో ఉన్న అన్ని గ్రామాల వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు, జడ్పీటీసీలు, జడ్పీటీసీ గారు, ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా అందరి ఆశీస్సులతో ఈరోజు ఈ పదవిని చేపట్టడం జరుగుతుంది. నేను గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్లో జిల్లా అగ్రికల్చర్ అడ్వైజరీ కమిటీ చైర్మన్గా ఐదు సంవత్సరాలు నామినేటెడ్ పదవి కూడా చేయటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎంపీటీసీ సభ్యులుగా కొనసాగుతున్నాను. గతంలో కూడా కొత్తపట్నం మండల పార్టీ అధ్యక్షులుగా నేను పనిచేసి ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ పదవి ఇచ్చి నాకు బాధ్యతను పెంచి పార్టీలో చురుగ్గా పనిచేయమని నాకు మా అందరూ సహకారాలు అందించి నాకు ఈ పదవి ఇప్పించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. మా మండల ప్రజలందరి తరపున, నా తరపున తప్పనిసరిగా ఇక్కడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు సంబంధించిన సమస్యలపై ఏ సమస్యలు వచ్చినా రైతులకి వాటి మీద స్పందించి మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలిసే విధంగా ముందుకు నడుచుకుంటూ ఇటు పార్టీకి ప్లస్ జిల్లాలో ఉన్నటువంటి రైతులందరికీ జోనల్ ఇన్ఛార్జి ప్రెసిడెంట్గా ఇచ్చున్నారు కాబట్టి ఇంకా వేరే జిల్లాలో ఉన్న కూడా రైతులకి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే ఇప్పుడు మొన్న ఈ మధ్య ఈ పొగాకు దాని మీద కూడా మన గౌరవ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పొదిలి ఇచ్చేయటం జరిగింది. అలాంటి ఎన్నో సమస్యలు రైతులు ఈరోజు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళందరి సమస్యల మీద ఆ రైతులకు ఉన్నటువంటి సమస్యలని మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియపరిచి, అధికారులకు తెలియపరిచి వాళ్ళ సమస్యలను పరిష్కరించేదానికి వాళ్ళకి ఎలవేళలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, జిల్లాలో ఉన్న రైతులందరూ కూడా ప్రతి రైతు పంట సాగు చేసిన రైతు నష్టపోకుండా వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలంటే ప్రభుత్వం వాళ్ళకి అన్ని రకాలుగా గిట్టుబాటు ధరలు కానీ అన్నీ కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎంతోమంది రైతన్నలు ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. మనం ప్రత్యక్షంగా మేము మీడియా ద్వారానే చూస్తూ ఉన్నాం ఈరోజు. అలాంటి సమస్యలను ఎదుర్కొంటున్న రైతులందరికీ రైతన్నలందరికీ అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాబోయే రోజుల్లో పోరాటం చేస్తామని, మా నాయకులందరి సహాయ సహకారాలు తీసుకుని ముందుకు నడుస్తామని, పార్టీ పట్ల క్రమశిక్షణతో కృతజ్ఞతతో పనిచేస్తామని తెలియపరచుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర legal cell president Manohar Reddy గారికి, Ongole Y S R C P incharge Sunduru Ravibabu గారికి, దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, మన జిల్లా లీగల్ సెల్ అయినటువంటి నగరికంటి శ్రీనివాసరావు గారికి, మన లీగల్ సభ్యులు అందరికీ, ఈ పోస్టుకి సహకరించినటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.